ఉద్యమకారులంతా ఏం చేశారని ఇవాళ ఉద్యమిస్తున్నారు అనేది ఒక క్వశ్చనరీగా మారింది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో రావడం కోసం ప్రధాన కారణం ఈ అమరవీరులు, ఉద్యమకారులు వారు కాబట్టి ఇవాళ ఈ ప్రభుత్వాలు కూడా స్వతంత్రంగా బతుకుతున్నాయి. కాబట్టి దాని మీద ఒక పాట రాసిన. నా పేరు ఎస్కే ఫకృద్దీన్, ఖమ్మం. నేను ఉద్యమ కళాకారుని, రచయిత, గాయకుడిని. మనదేరా ఉద్యమాన్ని నడిపించిన ఘనత, మనదే కాస తెలంగాణ సాధించిన చరిత, మనదేగా ఉద్యమాన్ని నడిపించిన ఘనత, మనదేగా తెలంగాణ సాధించిన చరిత. తెలంగాణ ఉద్యమంలో తెగించి పోరాడింది,
పోరాడింది, తెగించి పోరాడింది.
ఎవరి ఉంది మనకెదురుగా ప్రశ్నించే ధైర్యం,
మనదేరా
ఉద్యమాన్ని నడిపించిన ఘనత, మనదేగా తెలంగాణ సాధించిన చరిత. సకల జనుల సమ్మెలకు శ్రీకారం చుట్టాము,
శ్రీకారం చుట్టాము, శ్రీకారం చుట్టాము.
సకల జనుల సమ్మెకు సైరన్ మోగించాము,
సైరన్ మోగించాము, సైరన్ మోగించాము.
ఉద్యమంలో ప్రాణాలను తెగించింది మనమే,
తెగించింది మనమేరా, తెగించింది మనమేరా.
ఉద్యమంలో ప్రాణాలను తెగించింది మనమే,
తెగించింది మనమేరా, తెగించింది మనమేరా.
తెలంగాణ సాధనకై తెగించి పోరాడి
మనదేరా
నడిపించిన చరిత, మనదేరా ఉద్యమాన్ని సాధించిన ఘనత,
సాధించిన ఘనత.
అణచబడ్డ.